Pranamkaridhu చిత్రం 47 ఏళ్ల క్రితం సరిగ్గా ఇదే రోజు విడుదలైంది. విడుదలైనప్పుడు ఎవరూ అనుకోలేదు ఈ సినిమాలో నటించిన ఓ నటుడు తర్వాత తెలుగు సినీ ప్రపంచాన్ని ఏల్తాడని. కె వాసు దర్శకత్వంలో వచ్చిన ఈ సినిమా ఒక కొత్త ముఖాన్ని తెలుగు తెరకు పరిచయం చేసింది. అతనే చిరంజీవి. ఒక సహాయ పాత్రతో ప్రారంభమైన అతని సినీ ప్రయాణం ఈరోజు భారతీయ సినిమా చరిత్రలో ఒక గొప్ప అధ్యాయంగా నిలిచింది. తన అసాధారణ నటన, డాన్స్, యాక్షన్ సహా మానవత్వంతో లక్షలాది అభిమానుల హృదయాలను గెలుచుకున్నారు.
మెగాస్టార్ చిరంజీవి తన కెరీర్ ప్రారంభంలోనే విభిన్నమైన పాత్రలను ఎంచుకుంటూ తన సమకాలీనుల నుండి వేరుగా తనకంటూ ప్రత్యేకమైన గుర్తింపును సంపాదించుకున్నారు. ముఖ్యంగా ప్రతికూల షేడ్స్ ఉన్న పాత్రలను నిర్భయంగా ఒప్పుకొని తన నటనా ప్రతిభను చాటుకున్నారు. 1983లో విడుదలైన ఖైదీ చిత్రం మెగాస్టార్ కెరీర్లో ఓ మైలురాయిగా నిలిచింది. ఈ యాక్షన్ movie చిరంజీవిని మాస్ హీరోగా నిలబెట్టింది. ఆ తర్వాత పసివాడి ప్రాణం, రుద్రవీణ, స్వయం కృషి, విజేత, చంటబ్బాయి, ఆపద్బాంధవుడు, కొండవీటి దొంగ, యముడికి మొగుడు, అత్తకు యముడు అమ్మాయికి మొగుడు, జగదేక వీరుడు అతిలోక సుందరి, గ్యాంగ్ లీడర్, ఘరానా మొగుడు, ఇంద్ర లాంటి ఇండస్ట్రీ హిట్స్తో తెలుగు సినిమా పరిశ్రమలో మెగాస్టార్గా రాణించారు. కొంత గ్యాప్ తీసుకుని తిరిగి ఖైదీ నంబర్ 150 movie తో రీఎంట్రీ ఇచ్చిన ఆయన ఆ సినిమాతో ఘన విజయం అందుకొని మళ్లీ బ్లాక్ బాస్టర్ సినిమాలు తెలుగు ప్రేక్షకులకు అందిస్తూ వస్తున్నారు. చిరంజీవి కేవలం నటుడిగానే కాకుండా ఒక గొప్ప మానవతావాదిగా కూడా గుర్తింపు పొందారు. ఆయన స్థాపించిన చిరంజీవి చారిటబుల్ ట్రస్ట్ ద్వారా బ్లడ్ బ్యాంక్, I బ్యాంక్లను నెలకొల్పి వేలాది మంది ప్రాణాలను కాపాడారు. ఆరోగ్యం, విద్య, ప్రకృతి విపత్తుల సమయంలో సహాయం అందించడంలో మెగాస్టార్ ఎల్లప్పుడూ ముందే ఉంటారు. ఆయన సమాజ సేవకు ఎంత ప్రాధాన్యత ఇస్తారో ఆ కార్యక్రమాలను చూస్తేనే అర్థమవుతోంది. ఇక సినీ కళాకారులకు సహాయం చేయడంలోనూ ఆయన తన ఔదార్యాన్ని చాటుకున్నారు. సినీ పరిశ్రమలోనే కాదు, బయట వ్యక్తులకు కూడా ఎలాంటి ఆపదొచ్చినా సహాయం చేసేందుకు ఆయన ఎప్పుడూ ముందుంటారు. ఆయన చేసే గుప్తదానాలకు లెక్కే లేదు. చిరంజీవి సినిమాలు కేవలం వినోదం కోసం మాత్రమే కాదు, అవి ఒక సామాజిక సందేశాన్ని కూడా అందించేలా ఉంటాయి. Chiru dance, action scenes, screen presence అభిమానులకు ఎప్పటికీ ఆకర్షిస్తాయి. దాదాపు 5 దశాబ్దాల సినీ ప్రయాణంలో చిరు ప్రపంచవ్యాప్తంగా అభిమానులను సంపాదించుకున్నారు. ఆయన కష్టపడే తత్వం, నిబద్ధత ఒక స్ఫూర్తిదాయక వ్యక్తిగా నిలిపాయి. ఈ రోజుకి చిరంజీవి అంటేనే ఒక వైబ్రేషన్. రాబోయే సంక్రాంతికి ఆయన హీరోగా నటిస్తున్న మన శంకర వరప్రసాద్ గారు సినిమా విడుదలకు సిద్ధంగా ఉంది. అలాగే వేసవిలో విశ్వంబర సినిమాతో ప్రేక్షకుల ముందుకు రాబోతున్నారు. ఇంకా బాబీ దర్శకత్వంలో ఒక భారీ చిత్రం త్వరలో ప్రారంభం కాబోతోంది. చిరంజీవి తన సినీ ప్రయాణంలో ఎప్పట్లాగే ముందుంటూ అభిమానులకు కొత్త సినిమాలతో ఆనందాన్ని అందించడానికి సంసిద్ధంగా ఉన్నారు. ఆయన మరెన్నో అద్భుతమైన చిత్రాలతో ప్రేక్షకుల్ని అలరిస్తూనే ఉండాలని కోరుకుందాం.